ఆ మధ్య పవన్ కళ్యాణ్ గారి ఓజీ సినిమాకి నందమూరి బాలకృష్ణ గారు అఖండ 2కి పోటీ తప్పదనుకున్నారు. కారణాలు ఏమైనా కానీ బాలయ్య గారి సినిమా వాయిదా పడి నిర్మాతలు ఊపిరి పీల్చుకున్నారు. నిజానికి ఒకే రోజు రెండు పెద్ద సినిమాలు రిలీజ్ చేస్తే ఆ ఎఫెక్ట్ వసూళ్లపై పడుతుందని మేకర్స్ భయపడతారు. ఇప్పుడైతే రిలీజ్లలో క్లాష్లు లేకుండా చూసుకుంటున్నారు. కానీ ఒకప్పుడు ఒకరి మీద పోటీగా ఇంకొకరు సినిమాలు రిలీజ్ చేసుకునేవారు. ఆ సంగతి పక్కన పెడితే ఒకరోజు ఒకే హీరోవి రెండు భారీ సినిమాలు రిలీజ్ అయిన సంగతి మీకు తెలుసా? నాకు నేనే పోటీ, నాకు నాతోనే పోటీ అంటూ రెండు సినిమాలు ఒకే రోజు రిలీజ్ చేసిన ఆ హీరో ఎవరో కాదు, మన నందమూరి నటసింహం బాలకృష్ణ గారు. ఇంట్రెస్టింగ్ స్టోరీ మీకోసం. నందమూరి బాలకృష్ణ గారు హీరోగా తెరకెక్కిన భారీ బడ్జెట్ సినిమా నిప్పురవ్వ. బాలకృష్ణ గారు బొగ్గుగని కార్మికుడిగా నటించిన ఈ సినిమా అప్పట్లో రికార్డు బడ్జెట్తో తెరకెక్కించారు నిర్మాత శ్రీనివాస్ ప్రసాద్ గారు. అయితే సినిమా షూటింగ్ అనివార్య కారణాల వల్ల చాలా డిలే అయ్యింది. ఈ సినిమాకు ముందు బాలకృష్ణ గారు, విజయశాంతి గారు నటించిన లారీ డ్రైవర్ సూపర్ హిట్ అవ్వడం, వీరిద్దరిది సూపర్ హిట్ కాంబో అవ్వటంతో ఈ సినిమాపై భారీ అంచనాలే నెలకొన్నా అనుకున్నట్టు షూటింగ్ జరగలేదు. అనేక సార్లు వాయిదా పడుతూ ఎలాగోలా షూటింగ్ ని పూర్తి చేసుకుంది. అదే సమయంలో రవిరాజా పినిశెట్టి గారి దర్శకత్వంలో బాలకృష్ణ గారు మరోపక్క బంగారు బుల్లోడు సినిమాకి కమిట్ అయ్యాడు. ఆ సినిమా షూటింగ్ కూడా శరవేగంగా దీంతో పాటే పూర్తయింది. బాలకృష్ణ గారి సరసన రమ్యకృష్ణ, బాలీవుడ్ కథానాయిక రవీనా టాండన్ హీరోయిన్లుగా నటించారు. మొత్తానికి రెండు సినిమాలు షూటింగ్ ఒకేసారి కంప్లీట్ చేసుకుని రిలీజ్ కి రెడీ అయ్యాయి. అయితే నిప్పురవ్వ మూవీ విడుదల తేదీని ముందే ప్రకటించారు. దీంతో విడుదల డేట్ల విషయంలో సమస్య వచ్చి పడింది. మొత్తానికి బాలకృష్ణ గారు బంగారు బుల్లోడు కూడా సేమ్ డే రిలీజ్ చేయాలని డిసైడ్ అయ్యారు. అయితే అప్పట్లో నిప్పురవ్వ ప్రొడ్యూసర్తో బాలకృష్ణ గారికి గ్యాప్ వచ్చిందని, అందుకే బాలకృష్ణకు కోపం వచ్చి తన సినిమా మీద పోటీగా తనే ఈ బంగారు బుల్లోడిని రిలీజ్ చేయించాడని వార్తలైతే జోరుగా వచ్చాయి. అయితే కొన్నాళ్లకు ఆ విషయం నిజం కాదని, ఇద్దరు మాట్లాడుకునే సేమ్ డే రిలీజ్ చేశారని నిప్పురవ్వ డైరెక్టర్ కోదండరామిరెడ్డి గారు క్లారిటీ ఇచ్చారు. మొత్తానికి కారణాలు ఏమైనా తన మీద తనే పోటీకి దిగిన బాలయ్య గారు రెండు సినిమాల్లో బంగారు బుల్లోడు సూపర్ హిట్ కాగా నిప్పురవ్వ యావరేజ్గా నిలిచింది. కానీ ఈ రెండు సినిమాల రిలీజ్ డేట్ సేమ్ కావడం ఒక అరుదైన రికార్డ్ని క్రియేట్ చేసింది. ఇంకో ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే ఇలా సేమ్ డే ఒకే సినిమా రిలీజ్ అయిన ఘనత బాలయ్యది కాదు. అంతకుముందే సీనియర్ ఎన్టీఆర్ గారు నటించిన సతీ సులోచన, పెండ్లి పిలుపు చిత్రాలు కూడా ఒకే రోజు రిలీజ్ అయ్యాయి. ఇలా తండ్రి కొడుకులు ఇద్దరు సినిమా రిలీజ్ల విషయంలో రికార్డు నెలకొల్పడం ఒక అరుదైన రికార్డుగా నిలిచింది. ఇక ప్రస్తుతానికి వస్తే నందమూరి బాలకృష్ణ గారు నటించిన అఖండ 2 తాండవం రిలీజ్ కి సిద్ధమయ్యింది. డిసెంబర్ 5న వరల్డ్ వైడ్ రిలీజ్ కాబోతున్న ఈ పాన్ ఇండియా చిత్రాన్ని 200 కోట్ల బడ్జెట్తో రూపొందించారని, 300 కోట్ల ప్రీ రిలీజ్ బిజినెస్ జరుపుకుందని టాక్ వినిపిస్తోంది. బోయపాటి గారి దర్శకత్వంలో తెరకెక్కిన ఈ చిత్రంపై భారీ అంచనాలే ఉన్నాయి. తమన్ సంగీతాన్ని అందించాడు.